శవం బిడ్డను కంటదా, శవం కనదు, ఈడే శ్వాస పీల్చలేదు, ఎవరో పీలిస్తే నేను పీలుస్తున్నాను అనుకుంటాను వీడు అనేసి.
ఆ! హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఇటు జన్మ లేదనేసి దాని గురించి మంచి క్లారిటీ ఇచ్చారు. ఒకసారి దాని గురించి వివరణ ఇవ్వండి పట్టి గారు.
అందులో క్లారిటీగానే వచ్చినట్టు అనిపించిందిగా మీకు?
బాగానే ఉన్నది, బాగానే ఉన్నది, చాలా
నాకు గుర్తులేదు ఏం చెప్పారో తెలీదు కానీ.
ఆహా, ఓకే ఓకే.
అప్పటికప్పుడు అయిపోద్దండి ఆ కథ అప్పుడుదే. <chuckles>
అవునవునవును, బాగానే ఉన్నదండి.
ఎప్పటికప్పుడే. ఇది జీవితం అనేది లైవ్ షో అండి.
అవునవును. అవునండి.
మీరు చూస్తున్నారు కాబట్టి ఉంది. మీరు చూడకపోతే ఉండదు.
అవును.
చూచే మీరుంటే చూడబడేది ఉంటుంది.
అవునండి.
చూడబడే దాంట్లో భాగమే మీతో సహా సకలముని.
అవును, మీతో సహా.
మీతో అంటే మీరు ఎవరుగా ఉన్నారు, వ్యక్తిగా ఉన్నారు కాబట్టి వ్యక్తితో సహా సకలము అని.
అవును, సత్యబాబుతో సహా.
ఈ ఒక్క విషయము తనకి జ్ఞప్తి ఉంది అనుకోండి.
అవును.
ఆ జ్ఞప్తే తాను, తనచే చూడబడేదంతా తత్కాలిక సత్యం అనేది అనుభవంగా మారుకుంటుంది.
అవును.
ఆ విషయం ఇప్పుడు మాటలు మాత్రంగానే ఉంటుంది కానీ సిద్ధాంతపరంగా చెప్పుకోవడం కానీ స్వానుభవంగా ఎందుకు మారుకోదు అంటే, చూచే తాను చూచే వాడుగా కాకుండా చూడబడే దాంట్లో భాగమైనటువంటి వ్యక్తిగా తను తాను చూసుకోవడం చేత అది స్వానుభవంగా మారుకునే అవకాశం కనిపించడం లేదు.
అవును.
చూచే తానుంటే చూడబడేది ఉంటుంది, చూడబడే దాంట్లో భాగము సత్యబాబు అనే వ్యక్తి. సత్యబాబుతో సహా సకలము మీ చేతే చూడబడుతుందనే విషయాన్ని మీరు గుర్తిస్తున్నప్పటికీ, ఆ గుర్తించే వారుగా ఉన్నప్పుడు మాత్రమే మీకు స్వానుభవంగా ఉన్నట్లు లెక్క వస్తుంది.
అవును. అవును.
అట్లా కాకపోతే ఇది సిద్ధాంత వాక్యంగానే ఉండిపోతుంది కానీ మీకు స్వానుభవంగా రాదు.
రాదు.
మీకు స్వానుభవంగా రావాలంటే చూచేవాడుగా ఉంటేనే స్వానుభవంగా ఉంటుంది ఈ మాట.
అవునవును. మనకి ఇక్కడ కోవులు ఉంటదండి, సాక్షి గోపాలం అని. నువ్వు తాకేవాడుగా ఉండకు, చూసేవాడుగా ఉండు అనేసి అంటారు.
సరే.
కరెంటు తాకేవాడికే షాక్ కొడుతుంది, చూసేవాడికి షాక్ కొట్టదు అనేసి అంటారు అన్నమాట.
అవును.
అవునండి.
కాబట్టి ఇది చూడబడుతుంది మీ చేత, మీకు తెలియబడుతుంది, మీ చేత గుర్తింపబడుతుంది.
అవునవును. అవునండి.
కాబట్టి ఉంది. గుర్తించే మీరున్నారు కాబట్టి గుర్తింపబడేది కూడా ఉంది.
అవును.
తెలుసుకునే మీరున్నారు కాబట్టి తెలియబడేది కూడా ఉంది.
అవును.
అంతే. ఇప్పుడు జన్మ పరంపరలు ఇత్యాది మాటలన్నీ చూడబడే దాని వైపుకొచ్చి చెప్పుకున్న మాటలు కదా.
అవునండి.
చూడబడేది దృశ్యంలో భాగంగా ఉంటుంది.
చూడబడే దృశ్యంలో భాగం. ఓకే.
చూడబడేది ఎప్పుడూ మార్పు చెందుతూనే ఉంటుంది.
అవునండి.
తల్లి గర్భంలో శిశువుగా ప్రవేశించడానికి ఒకలాగుంది, ప్రవేశించిన మొదటి నెలలో ఒకలాగుంది, రెండో నెలలో ఒకలాగుంది, మూడో నెలలో ఒకలాగుంది. అట్లా నెల నెలకి మార్పులు చెందుతుందని తనకే అనుభవంలో లేకపోయినా
అవును.
డాక్టర్లు అది చెప్తా ఉంటున్నారు.
అవును.
సరే, నవమాసాలు నిండిన తర్వాత తల్లి గర్భం నుంచి శిశువు బయటకు వస్తుంది, మనకు తెలుస్తుంది.
అవును.
ఇవన్నీ చూడబడే దృశ్యాలుగానే ఉన్నాయి కదా.
అవునండి అవునండి.
ఆ చూసే తల్లి ఆ బిడ్డని ప్రసవిస్తున్నట్టుగా చూసింది కాబట్టి నేను బిడ్డని ప్రసవించాను అని చెప్పుకుంటుంది.
అవును.
సరే, బిడ్డకు ప్రసవం జరిగిన తర్వాత బిడ్డ శ్వాస పీల్చాలి కదా, తనంతట తాను పీలుస్తుందా?
అవునవును, పేల్చలేదు ఇంకా.
తనంతట తాను శ్వాస జరిగింది. అప్పుడు ఆ శ్వాసించిన వాడినే మనం దేవుడు అంటున్నాము.
అవును.
అది శ్వాసిస్తే ఈ అప్పుడు ఈ శరీరం నిలబడినట్టు లెక్క, బతికినట్టు లెక్క.
అవును.
కాబట్టి తల్లి గర్భంలో నుంచి శిశువుగా మొదట శ్వాస ఎవరు పీల్చారో వారే ఎప్పుడు కూడా శ్వాస పీలుస్తున్నారు.
ఓహో, ఓకే ఓకే, బాగుంది.
వారు ఎప్పుడూ మార్పు చెందలేదు. ఆ శ్వాసించేవాడే శ్వాసగా కూడా ఉన్నాడు.
అవును.
శ్వాసించేవాడు శ్వాసగా ఉన్నాడు కాబట్టి శ్వాసను ఆధారం చేసుకున్న శరీరము సకలము ఉన్నది.
అవును.
శ్వాసించేవాడు లేకపోతే శ్వాస ఉండదు, శ్వాస లేకపోతే శరీరం ఉండదు, శరీరం లేకపోతే సకలము ఉండదు.
అవునవును.
ఇదంతా ఉండాలంటే శ్వాసించేవాడు ఉండాలి.
అవును.
ఆ శ్వాసించేవాడు శ్వాస వచ్చిన తర్వాత వచ్చిన దాంట్లో వెతికితే దొరకదు.
అవునవును.
ఆ శ్వాస వచ్చిన తర్వాత వచ్చిందంతా దృశ్యంలో భాగంగా లెక్క వచ్చేస్తుంది. దృశ్యంలో భాగంగా ఉన్నప్పుడు దృశ్యానికి సంబంధించిన విషయాలే తెలుస్తాయి కానీ శ్వాసించేవాడు ఇక్కడ దొరకడు. దృశ్యంలో అంటే ప్రపంచంలో జగత్తులో వెతికితే దొరకడు.
అవును. అవును.
ఎందుకు దొరకడు అంటే తానే శ్వాసించేవాడిగా ఉంటేనే ఈ శ్వాస ఉంది. శ్వాసించేవాడే శ్వాసగా ఉన్నాడు. శ్వాసగా ఉంటే శరీరము సకలము ఏర్పడుతుంది.
అవును.
కాబట్టి సకలంలో భాగంగా తానుండి తన మూలాన్ని గుర్తించాలి, లేక వెతకాలి, లేక తెలుసుకోవాలంటే వీలు పడదు. శ్వాసించేది నేను, నా చేత నాకు నేను నా చేత తెలియబడేదంతా నేనుంటేనే తెలియబడుతుందనే ఒక్క విషయాన్ని అంటిపెట్టుకుని ఉంటే, అంటే నేను డాష్ నాకు తెలియబడేది, ఏదేది తెలియబడుతుందో అదంతా కలిపి మీకు తెలియబడేదే కానీ మీరు కాదు అనే విషయాన్ని మీరు గుర్తించి నేను నేను ఉన్నాను అనే జ్ఞప్తిగా మీరుంటే మీచే చూడబడేదంతా చూడబడేదిగానే ఉంటుంది.
అవును. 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 అవును.
దాని ఎఫెక్ట్ మీ మీద ఏం పనిచేయదు.
అవును. అవును.
అది మర్చిపోతే ఇదంతా నిజమై కూర్చుంటుంది.
ఓకే.
అది విషయం అండి. ఓకే.
సంతోషం అండి. గురుగారు బుక్స్ ఎట్లా లేవండి ఈ మధ్యనే?
ఏమీ ప్రింట్ కాలేదు, అయిన తర్వాత మీకు పంపిస్తారండి.
సరే సరే.
ఓకే, సంతోషం అండి.
పట్టిగారు చాలా సంతోషం అండి.